రేపు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ అయితే జరగనుంది. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలకు ఆ ఎన్నికల కౌంటింగ్ అయితే నిర్వహించనున్నారు. అలాగే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించి అయితే కౌంటింగ్ రేపు అయితే ప్రారంభం కానుంది. అయితే ఈ నేపథ్యంలో తెలంగాణలో రేపు అంటే మంగళవారం రోజు అయితే వైన్ షాపులు మూసివేయనున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం అంటే బుధవారం ఉదయం ఆరు గంటల వరకు అయితే వైన్ షాపులు మూసివేయనున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు సాయంత్రం అంటే సోమవారం సాయంత్రం అయితే పలు వైన్ షాపుల వద్ద అయితే మనకు రద్దీ అయితే కనిపిస్తుంది. చాలా చోట్ల అయితే రద్దీ కొనసాగుతుంది. రేపు వైన్ షాపులు ఓపెన్ ఉండ ఉండవనే వార్తల నేపథ్యంలో అయితే చాలా మంది మందుబాబులు అయితే వచ్చి అయితే Wine Shop వద్దకు వచ్చేసి మద్యాన్ని అయితే తీసుకెళ్తున్నారు. అటు ఏపీ విషయానికి వస్తే ఏపీలో అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో మూడు రోజుల పాటు అక్కడ వైన్ షాపులు అయితే బంద్ చేయనున్నారు. ఇందుకు సంబంధించి పోలీస్ శాఖ ఇప్పటికే ఆ వైన్ షాపులకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేసింది. మూడు, నాలుగు, ఐదు ఈ మూడు రోజుల పాటు అక్కడ ఆ వైన్ షాపులు మూసి మూసివేయనున్నారు. సో ఇప్పటికే మూడు అంటే ఈరోజు ఈరోజు ఉదయం సోమవారం ఉదయం అక్కడ వైన్ షాపులు అయితే మూతపడ్డాయి. సో రేపు ఎల్లుండి ఎల్లుండి సాయంత్రం వరకు కూడా వైన్ షాపులు మూతపడి ఉంటాయి. ఎల్లుండి సాయంత్రం వరకు అయితే వైన్ షాపులు రీఓపెన్ కానున్నాయి. సో ఈ నేపథ్యంలో అయితే చాలా మంది ఆదివారం సాయంత్రం అక్కడ ఏపీలో అయితే మందు అయితే తీసుకెళ్లారు. సో ఈ మూడు రోజుల పాటు ఏపీలో అయితే మద్యం అయితే లభించదు. సో ఇటు తెలంగాణ విషయానికి వస్తే ఒక్కరోజు మాత్రమే వైన్ షాపులు మూసివేయనున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.